ఓ రాత్రి ఎంతసేపైనా శ్రీకృష్ణుడు నిద్రపోకుండా మెలకువగా ఉండడాన్ని గమనించిన రుక్మిణీదేవి, మీరు ఇప్పటి వరకు ఎందుకు నిద్రపోలేదు స్వామి అంటూ శ్రీకృష్ణుడిని ప్రశ్నించింది. ప్రతిరోజు రాధాదేవి నిద్రపోవడానికి ముందు రాధాదేవికి పాలు తాగే అలవాటు ఉందని, ఈ రోజు ఆమెకి ఎవరూ పాలు ఇవ్వలేదు కాబట్టి రాధాదేవికి నిద్ర పట్టలేదని, అందుకే తనకి కూడా నిద్ర పట్టలేదంటూ శ్రీకృష్ణుడు రుక్మిణీదేవికి బదులిచ్చాడు. ఈ విషయం విన్న వెంటనే రుక్మిణీదేవి వేడివేడి పాలను తీసుకువెళ్లి రాధాదేవికి ఇచ్చింది. శ్రీకృష్ణుడి నామస్మరణలో ఉన్న రాధాదేవి ఆ వేడి పాలను గమనించకుండానే తాగేసింది. ఆ తర్వాత అక్కడి నుండి తన మందిరానికి వచ్చిన రుక్మిణీదేవి రాధాదేవికి పాలు ఇచ్చి వచ్చిన సంగతి శ్రీకృష్ణుడికి చెప్పి శ్రీకృష్ణుడి పాదాలను ఒత్తడం ప్రారంభించింది. శ్రీకృష్ణుడి పాదాలు బొబ్బలెక్కి ఉండడం గమనించి పాదాలు ఎందుకలా అయ్యాయంటూ శ్రీకృష్ణుడిని రుక్మిణీదేవి ప్రశ్నించింది. ధ్యానంలో ఉన్న రాధాదేవి శ్రీకృష్ణుడిని స్మరిస్తూ శ్రీకృష్ణుడి పాదాలను పూజిస్తూ భక్తి పారవస్యంలో మునిగిపోయి రుక్మిణీదేవి ఇచ్చిన వేడివేడి పాలను రాధాదేవి తాగడంతో అవి శ్రీకృష్ణుడి పాదాలను తాకడం వల్ల తన పాదాలు బొబ్బలెక్కాయని శ్రీకృష్ణుడు బదిలిచ్చాడు.